డిఫరెంట్ ఆలోచనలతోన, డిఫరెంట్ వేలతోన, డిఫరెంట్ నేలతోన, డిఫరెంట్ స్ట్రక్చర్స్తోన మీరందరూ వచ్చిండ్రు. కానీ అందరి అభిప్రాయం అయితే ఒకటి ఏంటి అని అంటే, ఆవును పెంచుకోవాలి, తద్వారా భూమిని నేలను పరిరక్షించుకోవాలి, తద్వారా ఆరోగ్యాన్ని రక్షించుకోవాలి అనే కాన్సెప్ట్ మన సింపుల్ ఎజెండా అందరిది. కాబట్టి ఈ ఎజెండాను మీరందరూ భావయుక్తంగా ఎమోషనల్గా ఫీల్ అవుతూ మీరు, నేను కూడా చాలా ఆనందపడుతున్నానండి. నా ఈ 2 దినాల కష్టం, 2 దినాల ఇష్టం, నేను మీతో గడిపినది. నేను కూడా 39 సంవత్సరాల కింద నా స్కూల్ కొత్తగా పెట్టినప్పుడు నిన్న కూడా షేర్ చేసుకున్నా. కొత్త స్కూల్ పెట్టినప్పుడు ఎట్లయితే బునాది వేసి ఆడ చిన్న రూమ్ కట్టుకొని ఆడ ఉసుకెల వండుకొని ఎట్లా ఎట్లా డెవలప్ చేసినామో, ఇక్కడ సేమ్ ఇటువంటి మళ్ళొక స్కూల్ పెడుతున్నాను నేను. ఆ స్కూల్ ఏంటి అని అంటే భూమిని పరిరక్షించుకునే స్కూలు, గోవును పరిరక్షించే స్కూలు, తద్వారా ఆరోగ్యాన్ని రక్షించుకునే స్కూలు. పాలేకర్ గారు, గురువు గారు 40 సంవత్సరాలు చేస్తున్న కష్టం, వారు ఎంతో నాలెడ్జ్ మనకు సంపాదించి బుక్స్ రూపకంగా పెట్టిరు. ఓన్లీ మనం దాన్ని ఏం చేస్తున్నామంటే విస్తరింపజేస్తున్నాం. మన 2 రాష్ట్రాలలో విజయరామ్ గారు చాలా కృషి చేస్తున్నారు 25 సంవత్సరాల నుంచి. మనం నూలు పోగులాక శ్రీరాముడు వారధి కడుతుంటే ఆ ఉడత పోయి చిన్న ఏదో హెల్ప్ చేసిందంట కదా, అట్లా ఉడతా భక్తిగా నేను కూడా నా ప్రయత్నం చేస్తున్నా. నా ప్రయత్నంలో మీరందరూ కూడా మమేకమై మీరందరూ నాతో సహకరించి రేపు ఈ ఉద్యమం అందాం దీన్ని. ఈ ఉద్యమం పేరే ఏంటి అంటే ఆరోగ్యము ఉద్యమం అనుకుందాం, భూమి పరిరక్షణ ఉద్యమం అనుకుందాం, గోమాత పరిరక్షణ ఉద్యమం అనుకుందాం. మన భారతదేశ సంస్కార సంస్కృతి ఎప్పుడైతే మనం ఇది పుణ్యభూమి అనుకున్నామో, వేదభూమి అనుకున్నామో, ఆ దాన్ని మనం మళ్ళీ ఒకసారి పరిరక్షించుకుందాం. ఇదంతా కావడానికి 10 ఇయర్స్ పట్టవచ్చు. డిస్ట్రాయ్ గత 200-300 సంవత్సరాల నుంచి అయికుంటూ వచ్చినా కూడా మనం ఇంకా నాశనం కాలేదు అని అంటే మన సాంప్రదాయం, మన సంస్కృతి ఎంత గట్టిదో ఒకసారి ఆలోచించండి. ఆ గట్టిదనాన్ని మళ్ళీ ఇవాళ మనము మహాత్మా గాంధీ ఒక ఉద్యమం చేసిండు, అల్లూరి సీతారామ వచ్చి ఒక ఉద్యమం చేసిండు, ఝాన్సీ లక్ష్మీబాయి వచ్చి ఒక ఉద్యమం చేసింది. అందరం దేశం కొరకే, అప్పుడు స్వతంత్రం కొరకు చేసినాం. ఇప్పుడు స్వతంత్ర భారతదేశంలో ఆరోగ్యం కొరకు చేద్దాం. మన సంస్కార సంస్కృతిని పరిరక్షించుకుందుకు చేద్దాం. మీరందరూ సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతూ.